హాయ్ అండి, అర్షి బాబు lunch box తినకుండా వదిలేసి వచ్చాడు.
తినను.
సో ఇంకా అది చెక్ చేసి నాకు తినిపిస్తుంది అనమాట anshi.
తినను. కొడతావా? ఎందుకు? నువ్వు తిను, నువ్వు తిను. నువ్వు తినిపించావా? ముద్దు పెట్టుకోవాలా నిన్ను? నువ్వు తిను.
ఎలా అయినా ఆడపిల్లలకి ప్రేమ ఎక్కువ అబ్బాయిల కంటే, తినిపిస్తుంది. anshi hair అలానే కర్లీ కర్లీగా ఉంటుంది, ఏంటి అలా ఉంది అని చెప్పేసి అనకండి.
నువ్వు తిను, నేను తిని నీకు తినిపిస్తానా?
హెడ్ బాత్ చేసింది ఈరోజు, అందుకు అలా ఉంది. తను తినదంట కానీ నాకు మాత్రం తినిపిస్తుంది. తిను అంటుంటే నేను తినను అంటుంది. మళ్ళీ కూర కూడా పెట్టి తినిపిస్తుంది.
నేను తిన్నాను, నువ్వు తిను,
వద్దు అంటున్నా సరే తినకపోతే కొడతాను అని చెప్పేసి తినిపిస్తుంది.
నువ్వు తిను మరి. ఏ
ఆడపిల్ల అంటే మరో అమ్మ అని చెప్పేసి ఎందుకే అంటారేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అన్షిని చూస్తే చాలా కేరింగ్గా ఉంటుంది. బిజీగా ఉంది కదా నేను ఈ లోపు పెడదామని చెప్పేసి సైలెంట్గా తింటదేమో అనుకుంటే తినడం కూడా తినట్లేదు అసలు. అన్షికి ముక్కలు చేయడం రావట్లేదు, చపాతీ అనమాట, ముక్కలు చేయడం రావట్లేదు. సో అది కష్టపడుతుంది బాక్స్లోంచి తీయడానికి.
నాకు తినడం రాదా? నువ్వు తినిపిస్తావా?
నాకు తినడం రాదంట, వాటర్ తాగడం రాదంట, తనే తినిపించి వాటర్ తాగిపిస్తుందంట.
చాలు, నాకొద్దు.
నేను తినిపిస్తే తినట్లేదు అని చెప్తుంది. చిన్నపిల్ల కదా, ఇంకా మాటలు సరిగ్గా రాక అలా అంటుంది.
తినిపిస్తే తినట్లేదా? నువ్వు తింటున్నావా? మరి తిను మరి. ఎందుకు తినవు? ఎందుకు ఎందుకు తినవు? తిను. నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు. చాలు నాకు, నాకు చాలు.
Thank you for watching.